నమస్తే, నేను Sagar, welcome to T G Telugu channel. ఈరోజు ప్రస్తుతం నల్గొండ జిల్లా త్రిపురారం మండలం చెన్నాపాలెం గ్రామంలో నేను చదువుకున్న హై స్కూల్ దగ్గర ఉన్నాను. సో ఈరోజు విద్యా చారిటబుల్ ట్రస్ట్లో భాగంగా చైర్లు పంపిణీ చేయడం కార్యక్రమం ప్రారంభించబోతున్నాను. ప్రతి పేదవాడు ఉన్నత విద్యను అభ్యసించి government ప్రభుత్వ ఉద్యోగి టార్గెట్ దిశగా ఈ విద్యా చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు నేను చదువుకున్న ఈ హై స్కూల్ చెన్నాపాలెం హై స్కూల్లో, అదే స్కూల్లో వచ్చే విద్యా సంవత్సరం చదవబోతున్న టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఉచితంగా రీడింగ్ చైర్స్ అండ్ ప్యాడ్స్ పంపిణీ చేయబోతున్నాను. Hi everybody, how are you?
Hi sir. Fine sir.
Really మీరు ఫైనా?
Yes sir.
ఎండలో బా స్కూల్కి వస్తున్నారు కదా, మరి ఎట్లా పంచుకుంటారు? సో నెక్స్ట్ మీరు టెన్త్ క్లాస్ చదవబోతున్నారు, పదవ తరగతి.
Yes sir.
నేను తెలుసా మీ అందరికీ?
తెలియదు సార్.
నేను ఇదే స్కూల్లో తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్లో టెన్త్ క్లాస్ చదివి బయట వెళ్ళి చదువుకొని మీడియా రంగంలో పనిచేసి ఇప్పుడు మళ్ళీ ఒక మీడియాని స్థాపించబోతున్నాను. సో మళ్ళీ మీరు ఎలా ఉండరు ఇక్కడ ఏంది అనేది చూద్దామని ఈరోజు చిన్న కార్యక్రమం ద్వారా వచ్చాను. సో మీరందరూ గొప్ప వాళ్ళు కావాలి, మంచి మంచి చదవాలనేది నేను హైదరాబాద్ నుండి వచ్చి మీకు చిన్న సందేశం ఇవ్వడానికి అండ్ కుర్చీలు పంపిణీ చేయడానికి వచ్చాను. సో మీరు మంచిగా ఉండాలంటే ఏం చేయాలి?
చదవాలి.
అది కామన్గా మాత్రం వస్తుంది కానీ అది రాదు మాత్రం రాదు. ఇంటి దగ్గర సెల్ ఎంతమంది ఉపయోగిస్తున్నారు? బానిసలు ఎంతమంది అయ్యారు? నేను సెల్ కాదు, బానిసలు ఎంతమంది అయ్యారు సెల్కి?
బాగుంది సార్.
ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు? మీ అమ్మా నాన్నకు ఉన్నాయా సెల్స్? మొబైల్స్ ఉన్నాయా? మీరు రోజు సాయంత్రం అదే పని చేస్తారు కదా? Yes or no?
No sir.
No, కానీ పని ఎస్ అలా చేసేది. సో మీరు ఒకటే, మనకు పేదవారు ఈ government ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్నాం. ప్రభుత్వం కొన్ని ఫెసిలిటీస్ చదువుది ప్రధానంగా ఇస్తున్నది. ప్రతి పేదవాడికి బ్రహ్మాస్త్రం ఏంటంటే ఈ విద్య ఒకటే, చదువు ఒకటే. ఈ చదువుతోటే మీరు ఎవరు ఎన్నైనా చేయొచ్చు, కానీ విద్యని ఎవరు కూడా ఆపలేరు. సో మీరు ఈ విద్యతోటే ఎన్నో రంగాల్లో ఎన్నో విధాలుగా స్థిరపడవచ్చు. సో మీరు రేపు టెన్త్ క్లాస్కి వెళ్తున్నారు కాబట్టి టెన్త్ తర్వాత నెక్స్ట్ జరగబోయే మొత్తం ప్రతిదీ కాంపిటీషన్ లాగానే ఉంటుంది. మీరు పోటీ పడాలి.
పోటీ పడతారా మరి? తోటి విద్యార్థులతోటి పోటీ పడాలి. పోటీ పడ్డప్పుడే మీ స్కూల్కి, మీ కుటుంబానికి, ఈ సమాజానికి మంచి పేరు వస్తుంది. Yes or no?
Yes sir.
So ఇప్పుడు గెలుపు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? విద్యతోటే గెలుపు స్టార్ట్ అవుతుంది. ఒకసారి మీరు గెలుపును అలవాటు చేసుకుంటే ఆ గెలుపు అలా వెళ్ళిపోతుంది అంతే. సో అది స్కూల్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా టెన్త్ క్లాస్ స్టార్టింగ్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి మీరు. ఇక టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇంకా ఆరు నెలలు ఉన్నాయి కదా, లేదా ఇంకో నెల రోజులే ఉన్నాయి, నెల రోజులు ఉన్నాయి కదా చదవచ్చులే అనేది చేస్తుంటారు. మిగతా మొత్తం వేస్తుంటారు. కానీ టెన్త్ క్లాస్ అనేది ఈ ఫౌండేషన్ టెన్త్ క్లాస్ వరకు మంచి ఫౌండేషన్ మీకు. ఇక్కడ ఈ ఫౌండేషన్ తోటే పై చదువుల్లో రాణించగలుగుతారు మీరు. ఈ టెన్త్ క్లాస్ వరకు మీ స్కూల్కి, మీకు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. మీరు మంచి చదువుకుంటే ఎవరికి ఉపయోగం?
Okay.
కరెక్టేనా? అది మీకొక్కరికైనా ఉపయోగం, మీ కుటుంబానికి ఉపయోగం. మీ అమ్మ మీ నాన్నకు మిమ్మల్ని పని చేయించుకోవడానికి చాలా పనులు ఉన్నాయి ఇంటి దగ్గర. వ్యవసాయం పనులు ఉన్నాయి, కూలి చేసే పనులు ఉన్నాయి. మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు, ప్రభుత్వ స్కూల్కి పంపిస్తున్నారు. సో మీ గెలుపు మీది ఒక్కరిదే గెలుపు కాదు, మెమ్మ మా నాన్నని గెలిపించినట్టు అవుతుంది, ఈ సమాజాన్ని గెలిపించినట్టు అవుతుంది. సో మేము పెట్టేది ఒక ఒక విద్యా చారిటబుల్ ట్రస్ట్ అని పెడుతున్నాము. ఎప్పుడైనా ఏదైనా మీరు కాంటాక్ట్ కావచ్చు. మీరు ఫర్దర్ ఏమన్నా మీరు ఏమైనా యాక్టివిటీస్ కానీ ఏమైనా ఉన్నత చదువులు చదవడానికి ఏమైనా ఎప్పుడైనా కాంటాక్ట్ కావచ్చు. మీరు మంచిగా చదువుకోవాలి, హ్యాపీగా ఉండాలనేది నా కోరిక, బలమైన కోరిక. సో are you sure మీరు మంచిగా చదువుతారా?
Yes sir.
మీరు మీ మీ అమ్మ నాన్నని గెలిపిస్తారా?
Yes sir.
My name is D Uday Kumar. I am studying ninth class. Study chair ఇస్తున్నందుకు thank you అందరికీ. study చైర్ మీద అందరు మేము కూర్చొని చదువుకుంటాం, మంచి జీబీ తీసుకుందామని చెప్తున్నా.
మేము మీరు హెల్ప్ చేసిన దానికి మేము కూడా బాగా చదువుకుంటాం.
ఓకే, ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను. ఇక్కడ వచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయుల గారికి, మరి మిగతా సిబ్బంది ఉపాధ్యాయులకు అండ్ స్టూడెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ thank you for watching.